పెడతాను కూర్చోండి. మళ్ళీ రౌండ్ సౌండ్ పెట్టకరా.
ఏ రావే,
వస్తా.
కూర్చోండి.
చిన్ను ఈయనే ఉంటావా?
తినబెట్టాలా తినరా?
తినబెట్టు. కమ్మ పోయింది చూడు. నాన్న ఫ్యాన్ బంద్ చేసి సౌండ్ వస్తుంది. కమ్మ పోయింది.
ఎవరిదే?
వీడియో తీస్తుంటే తెలుస్తుంది.
చూడు బయట
ఉండనులే, వాడు చూస్తాడు, నువ్వు కూర్చో.
నాన్న చూడు అక్కడ కింద పడే
కింద పడ్డది చూడు.
అయ్యి అమ్మ
దీన్ని అది ఉంది ఉందిరా. ఏ పడే బాడీ ఇది పెద్దది,
చిన్న రా అన్న.
ఇది చిన్నది.
చిన్నారి తల్లి, చిన్నారి తల్లి. చిన్ను తిందిరా,
మొన్న హాస్పిటల్ ఉన్నది ఇదే. ఏయ్
దా తినరా, మళ్ళీ ఫీల్ అవుతావు.
మళ్ళీ ఆల్రెడీ తినిపించిన నీకు నేను పట్టుకోవాలంటే
ఏ తినబే, ఒకటి తిను. చిన్న పూరిందిరా. పూరి అంటే వస్తాడు చిన్నవాడు. పూరి అన్న రాడేమో, పూరి అంటే వస్తాడు.
పూరి పూరి
పూరి అన్న రాడేమో అని పూరి అంటే వస్తాడు అంటున్నా. మళ్ళీ కమ్మ తినిపిస్తగల.
కింద పడతాయి, పోతే కష్టం. ఇడ్లీ కూడా ఉంది.
చిన్నో పూరి అయిపోతుంది, ఇంకో బట్టలేదురా. ఫ్రెండ్స్ మేమైతే ఊరికి పోతున్నాం. అరే చిన్న కోపం తెప్పేకో, పూరి అయిపోతుంది,
మహబూబ్ నగర్.
పూరి అయిపోతుంది. నీకు పూరి తినిపిస్తాను అమ్మ. కొంచెం పూరి ఉంది. మా ఇంతకుముందే వాళ్ళకి ఇస్తుండ్రు, మాకు ఇస్తలేరు అంటివి.
సరే సరే, వద్దు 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 పట్రా.
ఒక్కొక్క బుక్క తిను, ఒక్క బుక్క తినదు, ఇంకోసారి తినాలి. కేక్ ఉంది తింటావా?
చిన్న చిన్న పెడతాను నీకు, చిన్న చిన్నవి.
రెండు బుక్కలైనా?
Sorry,
I love you.
Love you అబ్బా.
Puri నాకు ఎట్లా చెప్తున్నాడు, నమ్ముతున్నాడు.
పట్రా. చిన్నది
పద్ధతి అనుకుంటున్నా నాలుగు బుక్కలు వేసే నానివాడు.
రెండేనే రెండే
కరెక్ట్గా చెప్తారన్నా అట్లా చెప్పాలి.
నువ్వు వేస్తాలే.
మళ్ళీ ఈడు కూడా వద్దు అనుకుంటేనే ఐదు ఐదు గుడ్డలు వేసి మళ్ళీ నేనే మనాలి.
ఐదు ఐదు గుద్దలు వేసిండ్రా.
ముద్దలు ముద్దలు.
ఎంగిల్ ముద్దలు బాగా కడుపు నిండుతా చూడండి. హే ఉట్టి అన్న
చట్నీనా? దీనికి చట్నీ బాగుంది.
ఎనిమిది ప్లేట్లు తెచ్చిన, ఎనిమిది ప్లేట్లు.
ఎందుకని
మూడు ప్లేట్ల పూరి, మూడు ప్లేట్ల దోశ, ప్లేట్ ఇడ్లీ, ప్లేట్ వడ. ఏమో పిల్లలు ఆకలి కొంటారు, ఇట్లా ఆకలి కొని ఇట్లా తినేస్తారు. నీళ్ళు వచ్చినాక తెచ్చుకుందాం, లేకపోతే డబ్బా తీసుకురావాలి. ఆ డబ్బా కూడా పెట్టుకుందాం, బయటనే పెట్టుకుందాం, నల్ల నీళ్ళు పట్టుకునికి వస్తుంది. అది ముందర కొంచెం ఉంది, కట్ చేయాలి.
ఆకలి అయితే అయిపోలేదా?
అయితే మాత్రం తింటుండ్రు, అయితే మంచిగా తింటారు.
అయితే ఏమాత్రం తింటారు, అర్థం చేసుకోవాలి. తిను తినని బలవంతం పెడితేనే చికెన్ కూర అదే ఉయ్యాల దింపాల్సింది, ఆ మాత్రం తిన్నది అది.
ఫ్రెండ్స్ నేను నాకైతే ఏం తినిపిస్తలేరు, నేను తిన్నలే. నువ్వు తిను తిను,
తింటా
మళ్ళీ నీకైపోతాయి.
ఉంది నాకు రెండు ఇడ్లీ అది తీసి పెట్టా.
ఉండాలనిపిస్తుందా, బోరు కొడుతుందా?
నేను ఉంటే ఉండాలనిపిస్తుంది కదా,
ఎందుకు ఎంగిల్ ముద్దలు పెడుతుందానా?
టైం పాస్ అవుతుంది అత్తమ్మ.
చెప్పు నిజంగా.
అమ్మా డాడీ మొత్తం కూలర్ బంద్ చెప్పు.
నాకేమో అంటుంది,
కూలర్ బంద్ చేసిరా అంతవరకు సౌండ్ వస్తుంది.
నేను ఉంటే టైం పాస్ అవుతుంది.
ఆగాగు మళ్ళీ అడుగుదాం. కూలర్ బంద్ చేసినాక చెప్పమ్మా. సౌండ్ బంద్ చేయి.
చెప్పు, నీకు రాదా
చిన్ను ఫోన్ చేయి. చెప్పు,
అత్తమ్మ అంటే టైం పాస్ అవుతుంది,
డైలాగ్ రిపీట్.
లేకపోతే?
బోర్ కొడుతుంది.
అప్పుడు నీళ్ళు పట్టుకో.
అని అబద్ధాలు.
ఏ ఇంకా ఉన్నాయి, ఏ ఇంకా ఉన్నాయి, ఇడ్లీలు ఉన్నాయి.
చాలు.
ఆగావు మళ్ళీ ఇంకా రెండు ఉన్నాయి.
టీవీ ఉంది, ఫోన్లు ఉన్నాయి, వైఫై ఉంది,
ఒక రోజు ఫోన్ పట్టుకొని కూర్చుంటది.
అన్ని ఉన్నాగా బోర్ కొట్టింది
కూలర్
మా ఊరు
ఆమె.
ఉంది, ఫ్యాన్ ఉంది,
బోర్ కొడితే కూలర్లో కొన్ని నీళ్ళు పంపి వేయకూడదు.
నాలుగు రూమ్లు ఉన్నాయి.
అమ్మ అంత అబద్ధం చెప్పింది. నువ్వు లేకపోతే ఆమెకు బోరు బోరు నువ్వు ఉంటేనే బోరు వస్తుంది ఆమెకి. అవును, అబద్ధాలు చెప్పకండి.
అవునా?
మరి బోరుగొట్టల్లో ఒకరు రా,
రాగానే చెప్పిర్లేరే పాపం, అలా నేను ఎందుకు అబద్ధం అలా నాకు బోరు కొడుతుంది అత్తమ్మ అంటుంది.
ఒకరు కూడా రా అంటలేరు ఊరికి. ఒకరు కూడా రా అంటలేరు మరి ఊరికి.
మన మన మేము అన్నప్పుడు ఎవరికైనా తీసుకోపోతారా మీరు?
అడిగింది పూజిత, అడిగింది.
నేను తిప్పుకొచ్చిన కదమ్మా గుట్ట మీద.
అమ్మ మళ్ళీ నేను అడిగినప్పుడు ఎవరికైనా తోలుకోపోతారా అమ్మ?
ఎవరు నాన్న? మనం ఈయనే ఉంటాం కదా నాన్న, మనం ఈయనే ఉంటాం కదా ఇప్పుడు.
మ- నన్ను ఆ? ఎప్పుడైనా అడిగినప్పుడు తోలుకోరా ఎప్పుడు?
చాలు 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 చాలు, ఫుల్ ఉంది.
ఇప్పుడు అడుగు.
వద్దు వద్దు వద్దు, కరివేపాకుది.
ఇది ఒకటే లాస్ట్.
ఈ
వద్దు
తినమ్మా మంచిది, జుట్టు మంచిగా వస్తుంది.
వద్దు, మంచిది. ఏం కదా, నువ్వు కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, అరే కళ్ళు మూసుకో, నువ్వు కళ్ళు మూసుకో.
వద్దు. వద్దు వద్దు, అరే వద్దు. కరేపాకు.
దీక్ష.
తన్ని అంటే చంపుతా. నీ అవ్వ.
తిను. ఏ ఏ ఒకసారి నాన్నగాడు కూడా చిన్నోడు కూడా గుడికాడ ప్రసాదం పెడితే నేను ఇట్లా చూసే గ్యాప్లో తీసి పడేసినాడు, గుర్తుందా?
ఏయ్!
స్టార్టింగ్లో వీడియో తీస్తే
అమ్మా కడదాకా నేను వద్దంటున్నావు.
మంచిది. నా ముందర తిన్నట్టు చేసిండు, అది వీడియో రికార్డ్ అయింది కాబట్టి నేను తర్వాత చూసుకున్నా ఎడిటింగ్ చేసేటప్పుడు.
చట్నీ లేదా లేదా
వాంతికి వస్తుంది. చికెన్లు అయితే పోతాయి వాళ్ళకు.
ఆ, ఆమెను తినమంటావు తింటలే, మరి మమ్మల్ని ఎందుకు తినమంటావు?
కలమ. అరే వాళ్ళంటే పెద్దగా అయిపోయారు, మీరు ఇంకా పెద్దగా కావాలి.
అన్ని రైట్స్ మనకు లేవురా,
కొన్ని రైట్స్ ఉంటాయి.
మీరు మా పిల్లలు కాబట్టి ఉంటాయి.
ఆ?
పలగొట్టిన సరే బాగా తినబెడతాం.
మూసుకొని ఉండు.
ఫోన్ ఆ రోజు అంటుందిరా.
గవే ఎక్స్ట్రా మాట్లాడదు. నిన్న దాని గురించి గొడవ జరిగింది.
అమ్మమ్మ నువ్వు నన్ను అట్లా తీసుకొని రావు కదా.
Jana, this one complete only, this one complete only
ఊరికి తీసుకోపోతలేమా?
ఆడు కాదు, వేరే దానికి
please.
ఏడికి
పార్కులకు వండర్లా ఆడుకోడానికి.
ఏడికి పోతున్నావు వండర్లాకి? రోజు దొరకపోతున్నా కదా వండర్లా.
ఏడా?
నేను పార్కులో బ్యాట్ బాల్ ఆడుతుండ్రు, క్రికెట్ ఆడుతుండ్రు.
రోజు దొరుకుతున్నావు. వామిటింగ్ వస్తుంది నాకు.
నీకు
వద్దా?
నాకు వద్దు.
బాగా చెప్పండి, ఇంకా ఊరికి పోతున్నాను.
నేను ఆట నింపండి.